నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ ప్రేమికుడు, రచించిన వారు మాధురి రెడ్డి గారు. మధు, టిఫిన్ పెట్టు, ఆఫీస్కి టైం అవుతుంది. వస్తున్నా రిషి అని టిఫిన్ పెట్టి పిల్లల్ని రెడీ చేసి రిషిని పిల్లల్ని కారు వరకు వెళ్లి బాయ్ చెప్పి వస్తుంది. ఇంట్లోకి రాగానే మొబైల్లో ఏదో మెసేజ్ వచ్చినట్లు సౌండ్ రాగానే వెళ్లి చూస్తుంది. ఏదో అన్నోన్ నెంబర్ నుంచి మెసేజ్. ఎవరబ్బా అని ఓపెన్ చేయగానే ఒక సాంగ్ లిరిక్ రాసి ఉంటుంది. నీవే తొలి ప్రణయము నీవే, తేలి మనసున నీవే, ప్రేమ జల్లువే, నీవే నీవే, కలలు మొదలు నీవే, మనసు కడలి అలలు నీవే, కనులు తడువు నీవే, కలత చెరువు నీవే, చివరి మలుపు నీవే, నీవే ఎటు కదిలినా నీవే, నన్ను వదిలినా నీవే, ఏదో మాయవే, ఆ ప్రేమే మది వెతికిన నీవే, మనసడిగిన తోడే నా జీవమే. ఆ మెసేజ్ చూడగానే మధుకి నోటి వెంట మాట రాదు. కళ్ళలో నుండి నీళ్లు అవి తన ప్రమేయం లేకుండానే దారగా వస్తున్నాయి. తన చేతిలో ఉన్న మొబైల్ టేబుల్ మీద పెట్టేసి మొబైల్కి దూరంగా వెళ్లి సోఫాలో కూర్చుంది. ఒక ఐదు నిమిషాల తరువాత మళ్లీ మొబైల్ వైబ్రేట్ మెసేజ్ వచ్చింది. దగ్గరకు వెళ్లి మెసేజ్ ఓపెన్ చేద్దామంటే ధైర్యం సరిపోవడం లేదు. చేతులు వణుకుతున్నాయి. కాని తనకు తెలియకుండానే తన అడుగులు మొబైల్ వైపు కదలసాగాయి. మెసేజ్ ఓపెన్ చేయగానే, మధు ఎలా ఉన్నావు? నేనెవరో గుర్తుపట్టావా? తన వేళ్లు తన ప్రమేయం లేకుండానే కీప్యాడ్ వైపుకు వెళ్లాయి. శివ అని టైప్ చేసింది. కొంతసేపు రెండు వైపులా నిశ్శబ్దం. మధు, హాయ్ శివ, నువ్వు ఎలా ఉన్నావు? కనుమరుగైన నీ జ్ఞాపకాలతో గతాన్ని వెతుకుతూ బతుకుతున్నాను. అంటే ఏంటి శివ, నువ్వు ఇంకా పెళ్లి చేసుకోలేదా? పెళ్లి? హహహ. ఎలా? అది నీకు నాకు ఎప్పుడూ జరిగిపోయింది. మొదటిసారి నీకు ప్రపోజ్ చేశాను చూడు, నువ్వు యాక్సెప్ట్ చేసినప్పుడే మనిద్దరికీ పెళ్లి చూపులు జరిగిపోయాయి. వ్యాలంటైన్స్ డే రోజు నువ్వు నాకు వాచ్ గిఫ్ట్గా ఇచ్చావు. ఆ రోజే మన ఎంగేజ్మెంట్ జరిగిపోయింది. నీ చెయ్యి పట్టుకుని నీతో అడుగులు వేసినప్పుడు పాణిగ్రహణం సప్తపది అయిపోయింది. నీకు ఒక ముత్యాల హారం గిఫ్ట్గా ఇచ్చి నీ మెడలో వేసా చూడు, అది తాళి. అప్పుడే నీతో నాకు పెళ్లి అయిపోయింది. మనిషి జీవితంలో ఒకేసారి పెళ్లి చేసుకుంటాడు. అది నా దృష్టిలో అయితే జరిగిపోయింది. నువ్వు ఇలా మాట్లాడి నన్ను జీవితాంతం గిల్ట్ ఫీల్ అయ్యేలా చేస్తున్నావు. అయినా నీకు తెలుసుగా నేను ఈ పెళ్లి ఏ పరిస్థితుల్లో చేసుకున్నానో. నాన్న చచ్చిపోతాను నేను చెప్పిన అబ్బాయిని పెళ్లి చేసుకోకపోతే అని పురుగుల మందు తాగాడు. హాస్పిటల్లో నాతో ప్రామిస్ చేయించుకున్నాడు. ఈ విషయం నీకు కూడా చెప్పాను. నువ్వు అప్పుడు సరే అని ఒప్పుకున్నావు. కానీ ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు. లేదు మధు, నీకు నా వల్ల ఎటువంటి ఇబ్బంది రాదు. నువ్వు నన్ను ఇబ్బంది పెడతావని కలలో కూడా అనుకోలేదు. నువ్వు ఏంటో నాకు తెలుసు. ఇన్ని సంవత్సరాల తరువాత నీ నుంచి మెసేజ్ రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. కానీ విచిత్రం ఏంటి అంటే నువ్వు ఎందుకో ఈరోజు నాకు స్ట్రాంగ్గా గుర్తుకు వచ్చావు. నీ నుంచి మెసేజ్ కూడా ఈరోజే వచ్చింది. నాకే ఆశ్చర్యంగా ఉంది, నమ్మలేకపోతున్నాను. కొన్ని కొన్ని అంతే మధు, నమ్మాలని ఉన్నా నమ్మలేము, నమ్మనివ్వదు.
ప్రేమ అనే కలంతో అక్షరాలనే దున్ని నీ పేరునే విత్తనాలుగా చల్లి మనోపలకంపై వ్యవసాయం చేస్తున్నా. అది జ్ఞాపకాలుగా మొలకెత్తుతుంటే నా ప్రతి ఆశ నీరుగా పోసి నీకై ప్రతి ఆలోచన సూర్యరశ్మిలా మారి వాటికి బలమవుతుంటే జరగవని తెలిసిన ఆశల పందిరిలో ఆర్తిగా ఎదురుచూస్తున్నా. ఇది నా నుంచి నీకు వచ్చే చివరి కవిత, చివరి మెసేజ్. ఇంక నిన్ను డిస్టర్బ్ చెయ్యను మధు. శివా, ఒరే ఏంటి పిచ్చి మాటలు, చివరి మెసేజ్ ఏంటి? ఒరే ఈ పిలుపు చాలా బాగుంది మధు, ఎన్ని రోజులు అవుతుంది ఈ పిలుపు నీ నుంచి విని, ఇంక సెలవు. శివా శివా అని మధు ఇంకా ఎన్ని మెసేజ్లు చేసినా రిప్లై రాదు. మధు కంగారు పడి శివా ఫ్రెండ్ ప్రవీణ్కి కాల్ చేస్తుంది. హలో ప్రవీణ్. హలో మధు, ఎలా ఉన్నావు? ప్రవీణ్, శివ ఎక్కడున్నాడు? నాకు మెసేజ్ చేశాడు ఇన్ని సంవత్సరాల తరువాత. వాడు ఇంకా పెళ్లి చేసుకోలేదా? ఎలా ఉన్నాడు? ప్లీజ్ ప్రవీణ్, ఒకసారి తనని కలవాలి, తనతో మాట్లాడాలి, కన్విన్స్ చేసి తన కొత్త లైఫ్ లీడ్ చేసేలా చెయ్యాలి. నేను చెప్తే తప్పకుండా వింటాడు. ప్లీజ్ ఒకసారి తన దగ్గరికి తీసుకువెళ్ళు. మధు, ఏం మాట్లాడుతున్నావు? నీకు పిచ్చి పట్టిందా? శివ నీకు మెసేజ్ చేయడమేంటి? అవును ప్రవీణ్, ఇప్పుడే మెసేజ్ చేశాడు. మధు షటప్, తిక్క తిక్కగా మాట్లాడకు. చచ్చిపోయిన వాడు నీకు ఎలా మెసేజ్ చేస్తాడు? ప్రవీణ్ నోర్ముయ్, ఏం మాట్లాడుతున్నావు? శివ చచ్చిపోవడమేంటి? అవును, వాడు చచ్చి పది సంవత్సరాలు అవుతుంది, అది నీకు కూడా తెలుసు. ప్రవీణ్, ఇంకొకసారి అలా మాట్లాడకు. శివ చచ్చిపోవడమేంటి? అది నాకు తెలియడమేంటి? నువ్వు నమ్మినా నమ్మకున్నా నాకు ఇప్పుడే మెసేజ్ చేశాడు, అది మాత్రం నిజం. సరే, నువ్వు ఇప్పుడు ఎక్కడున్నావు? ఇంట్లో. ప్రవీణ్ మధు హస్బెండ్ రిషిని తీసుకుని జరిగినదంతా చెప్పి రిషితో ఇంటికి వచ్చి రిషిని బయటే ఉండమని ప్రవీణ్ లోపలికి వెళ్తాడు. మధు, ఏమైంది నీకు? Are you okay? I am okay. Shiva చనిపోవడమేంటి ప్రవీణ్? అబద్ధం ఎందుకు చెప్తున్నావు? నేను అబద్ధం చెప్పడమేంటి? అయితే శివ ఇప్పుడు నీకు మెసేజ్ చేశాడు అంటావు, అంతేనా? అవును. అయితే నీ మొబైల్ ఇవ్వు, నేను చూస్తా. ఇదిగో చూడు అనగానే ప్రవీణ్ వాట్సాప్ మొత్తం చెక్ చేస్తాడు. మధు చెప్పిన మెసేజ్లు ఏమీ ఉండవు. మధు, ఏవి నువ్వు చెప్పిన మెసేజ్లు? అటువంటివి ఏమీ లేవు. అదేంటి, నేను ఇప్పుడేగా చూసింది, లేవు అంటావ్ అని మొత్తం వాట్సాప్ చాట్ చెక్ చేస్తుంది మధు. నన్ను నమ్ము ప్రవీణ్, నిజంగానే శివ మెసేజ్ చేశాడు. ప్రవీణ్కి మధు సిచ్యువేషన్ అర్థమవుతుంది. రిషితో మాట్లాడి సైకియాట్రిస్ట్ దగ్గరికి తీసుకువెళ్తారు మధుని. డాక్టర్ చెక్ చేసి ఈ అమ్మాయి డిప్రెషన్లో ఉంది, తన వల్ల అబ్బాయి చనిపోయాడు అని తనే దీనికి కారణమని బతుకుతుంది. ప్రతిరోజు దీని గురించి ఆలోచించి ఆలోచించి ఇలా అయిపోయింది. తను ఇలాగే గనక ఉంటే పూర్తిగా డిప్రెషన్లో పడిపోయి మీకు దక్కదు. తనకి తోడుగా సపోర్టుగా ఉండి తనను బయటపడేలా చెయ్యాలి. కౌన్సిలింగ్ ఇప్పించండి అని చెప్తాడు డాక్టర్ రిషికి.
రిషి ప్లీజ్ తనని జాగ్రత్తగా చూసుకో. అది జరిగిపోయిన గతం. శివ సూసైడ్ చేసుకోలేదు. మధుకి పెళ్లి అయిపోయిందని డిప్రెషన్లో ఉండిపోయి డ్రగ్స్కి మందుకి అడిక్ట్ అయిపోయాడు. ఒకరోజు బైక్పై వస్తూ ఉంటే ఎదురుగా లారీ గుద్దేసి చనిపోయాడు. ఈ విషయం మధుకు కూడా తెలుసు. శివ చనిపోయాడని, అది కూడా తన వల్లే చనిపోయాడు అనుకుని మధు ఇలా అయిపోతుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అది జరిగిపోయిన గతం. తనకి పాత ప్రేమ ఉంది అని తన్ని ఇబ్బంది పెట్టకు ప్లీజ్. రిషి తనని అర్థం చేసుకో, సపోర్టింగ్గా ఉండు. ప్రవీణ్ తను నా భార్య. ఎప్పుడో జరిగిపోయిన దాని గురించి ఆలోచించి తనను హింసించే అంత మూర్ఖుణ్ణి కాదు. నాకు పెళ్ళై పది సంవత్సరాలు అవుతుంది. ఏ రోజు నాకు ఈ విషయం చెప్పలేదు. అలాగని నన్ను నెగ్లెక్ట్ కూడా చేయలేదు. నన్ను నా ఫ్యామిలీని చాలా బాగా చూసుకుంది. బట్ నాకు ఒక బాధ మిగిలిపోయింది. మధు ప్రేమించినంత గొప్ప ప్రేమికుడు నేను ఎప్పటికీ కాలేను. శివ ప్రేమ అమరం. మరణించి కూడా తన ప్రేమను బతికించుకున్నాడు. He's great. కథ సమాప్తం. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.